అందరికీ నమస్కారం. రేపే మార్గశిర శుక్రవారం. ఈ రోజున లక్ష్మీదేవికి పొరపాటున ఈ పువ్వుతో పూజ చేస్తే నిజంగా మీరు చాలా దీన స్థితికి వెళ్ళిపోతారు. మీకు ఎటువంటి ఇక ఆశీర్వాదం లభించదు. అంతేకాదు, ఆ అమ్మవారి కృపా కటాక్షాలు కూడా లభించవు. ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవికి పూజించేటప్పుడు ఈ నియమాలు, ముఖ్యంగా పూజకు ఏ పువ్వులు వాడాలి, అలాగే ఏ పువ్వులు వాడకూడదు అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఎందుకంటే లక్ష్మీదేవి పూజకు ఉపయోగించేటటువంటి పువ్వుల విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి అని చాలా బలంగా చెప్తూ ఉంటున్నారు నిపుణులైతే. అలాగే పండితులు కూడా లక్ష్మీదేవికి పొరపాటున కూడా ఈ పువ్వులతో పూజ చేయకూడదు అని చెప్తున్నారు. మరి ఆ విశేషాలేంటో ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మా వీడియోను మీరు వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనుక మార్గశిర మాసం అనేది అన్ని మార్గాలలో శ్రేష్టమైనది, ఉపయోగకరమైనది అని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీతను అవతరించినటువంటి మాసం కూడా ఇదే. ఈ జగత్తులోని అన్నిట్లోనూ తాను ప్రకటితమై కొన్నిట్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అన్నిటి అలాంటి కొన్నింట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెప్తాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసి దళంతో పూజించడం కూడా పుణ్యప్రదం. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో గురువారాలు అలాగే శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయని అంటున్నాయి పురాణాలు. ముఖ్యంగా ఈ నెలలో ప్రతిరోజు శుభప్రదమైనదే అయినా కూడా మరికొన్ని ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం ఇదే. కాలభైరవుడు కాశీపట్నానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ అక్కడ మరణించిన భక్తుల పాప పుణ్యాలు స్వయంగా లెక్కిస్తుంటాడని చెబుతారు. శునకం కాలభైరవ స్వరూపం కాబట్టి ఈ రోజున శునకాన్ని పూజించి గారెల దండను శునకం మెడలో వేస్తే మంచిదని అంటారు. అలాగే ఈ నెలలో వచ్చేటటువంటి త్రయోదశి నాడు ద్రౌపది హనుమంతుడి వ్రతాన్ని చేసిందని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. దీన్ని వేదవ్యాసుడు ధర్మరాజుకు చెబితే ధర్మరాజు ద్రౌపది చేత ఆ వ్రతం చేయించాడట. ఇక ఈ వ్రతాన్ని ఓ సంప్రదాయంగా పాటించి ప్రతి ఏటా పదమూడేళ్ల పాటు చేస్తే ఆయురారోగ్యాలతో పాటు సకల శుభాలు కలుగుతాయని అంటారు. ఈ నెలలో సూర్యుడిని మిత్ర అనే పేరుతో ఆరాధించాలని అంటారు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి శుక్ల సప్తమి రోజున సూర్యారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా కూడా పూజిస్తూ ఉంటారు. ఇక దక్షిణాయనానికి చివర ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ఆరంభమయ్యేది కూడా ఈ మాసంలోనే. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. సూర్యుడు ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి పండుగ వరకు ఈ ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ మాసంలో ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైన వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం చేస్తారు. ఈ నెలలో సాధారణంగా విష్ణు ఆలయాలలో స్వామికి అర్చన చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకు ప్రత్యేకంగా పంచుతూ ఉంటారు. అలా పంచడాన్ని బాలభోగం అంటారు. అంటే కొంతమంది వైష్ణవులు మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి ధనుర్మాస వ్రతాన్ని చేసుకోవడం కూడా ఒక సంప్రదాయంగానే భావిస్తూ ఉంటారు. అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ మార్గశిర శుక్రవారం రోజున చేసే లక్ష్మీదేవి పూజ ఎంతో ప్రత్యేకం. మరి అంతటి విశిష్టతమైన ఈ లక్ష్మీదేవి పూజకు ఖచ్చితంగా కొన్ని ప్రత్యేకమైన పువ్వులతో పూజ చేస్తే చాలా శుభం కలుగుతుంది. అయితే మీకు తెలుసో తెలియకో పొరపాటున ఈ పువ్వులతో గనక పూజిస్తే మాత్రం మీరు చాలా నష్టపోతారు. ఆర్థికంగా నష్టపోయి జీవితంలో ఎదగలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. అందుకే ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం లక్ష్మీదేవికి ఏ పువ్వులతో పూజ చెయ్యాలి అనే విషయం తెలుసుకోవాలి. అలాగే పూజకు ఉపయోగించని పువ్వులను కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఎంతో మంది భక్తులు ఈ మార్గశిర మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకంటే వారికి సంపద, శ్రేయస్సు ప్రసాదిస్తారని నమ్మకం. మరి భగవంతుడు, దేవతలు మీ భక్తి పనులకు ముగ్ధులైతే వారు మీ ఇంటిపై ఆశీర్వాదాలను కురిపిస్తారు. ఆర్థిక అడ్డంకులు తొలగించేలా చేస్తారు. మీకు మీ కుటుంబానికి సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు. మరి లక్ష్మీదేవికి పూలు సమర్పించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఉమ్మెత్త పువ్వు, ఈ పువ్వును అస్సలు పెట్టకూడదు. దీంతో పాటుగా మొగలి పువ్వు, మొగలి పువ్వు అలాగే గన్నేరు పువ్వు, నందివర్ధనం, అలాగే రాత్రి మల్లె, ఈ పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మీదేవికి అస్సలు సమర్పించకూడదు. పొరపాటున మీకు తెలిసి తెలియక ఈ పువ్వులను గనక సమర్పిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని, ఆమె ఆగ్రహానికి భక్తులు గురవుతారని నమ్మకం. ఈ పువ్వులు ఖచ్చితంగా పూజకు అశుభకరమైనవి. ప్రతికూలత, ఆర్థిక సమస్యలను ఇవి ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఈ పువ్వులను సమర్పించకూడదు.
లక్ష్మీదేవికి సమర్పించవలసినటువంటి పువ్వులలో కలువ పువ్వులు చాలా ముఖ్యమైనవి. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చుని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే. లక్ష్మీదేవిని కమలాలు, తెల్లని సువాసన గల పువ్వులతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళు ఉన్న పువ్వుల్ని కూడా సమర్పించకూడదు. అయితే ముళ్ళు ఉన్న పువ్వుల నుంచి కూడా కేవలం గులాబీ పువ్వును మాత్రమే అమ్మవారికి సమర్పించవచ్చు. మిగతా ఏ ముళ్ళున్న పువ్వుల్ని కూడా అమ్మవారికి సమర్పించకూడదు. అయితే అమ్మవారికి పారిజాత పుష్పాలు అన్నా కూడా ఎంతో ఇష్టం. ఈ పారిజాత పుష్పాలను కూడా లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలాగే మీరు లక్ష్మీదేవి పూజను విజయవంతం చేయడానికి, శ్రేయస్సు పొందడానికి, సంపదతో మీరు మీ కుటుంబం ముడిపడి ఉన్నటువంటి సందర్భాలు ఉంటాయి. అంతేకాదండి, ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీరు ఇప్పటి వరకు అనుభవిస్తున్న ఆర్థిక కష్టాలకు కూడా ఇక మీదట మీరు స్వస్తి చెప్పొచ్చు. ఖచ్చితంగా పారిజాత పుష్పాలను మాత్రం చేతితో చెట్టుకు ఉన్న పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ కోయకూడదు. కేవలం ఆ పుష్పాలు రాలి కింద పడిన తర్వాత మాత్రమే వాటిని ఏరుకుని లక్ష్మీదేవికి సమర్పించాలి. అయితే ఇది కేవలం అమ్మవారి వరం ప్రకారమే జరుగుతుంది కాబట్టి ఆమెకు ఇష్టమైన ఈ పువ్వులను ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీపై ఎప్పుడూ కూడా ఉంటాయి. అంతేకాదు, జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీరు ఖచ్చితంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. అంతేకాకుండా జీవితంలో మీరు ఎంతో ఆనందానికి గుర గురవుతారు. ఈ తామర పువ్వులని కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇవి తప్ప అమ్మవారికి ఇంకేమీ కూడా సమర్పించకూడదు. ముఖ్యంగా ముళ్ళు ఉన్నవి. ఇక పైన చెప్పుకున్నవన్నీ కూడా సమర్పిస్తే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయంలో అమ్మవారి పూజను చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ధన్యవాదాలు.